Hi అండి, అందరికీ నమస్కారం. నేను actor Suman. So please subscribe and share P M nine News. Thank you, thank you.
Vijayabhaskar Reddy గారి నూట ఇరవై జయంతి సందర్భంగా మా వర్కర్స్, మా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు పెద్ద పేరు మీద ప్రోగ్రామ్ చేస్తామని చెప్ చెప్పడం జరిగింది. దానికి మా శుభాన్, రైల్వే శుభాన్ తాత ముందుకు వచ్చి, సార్ నేను ముప్పై మొత్తం ఖర్చు పెట్టుకున్నాడు. ఖర్చు కోసం ప్రేమతో చాలా బ్రహ్మాండం జరిగింది. క్రికెట్ తర్వాత వాలీబాల్, సారీ కబడ్డీ. నెక్స్ట్ ఇయర్ ఇంకా పిలుస్తాం. సో నెక్స్ట్ టైం పెద్ద ఎత్తున అనౌన్స్ చేసి మన కర్నూలు పార్లమెంట్, నంద్యాల పార్లమెంట్ మొత్తం కూడా ఈ పోటీలు అంటే క్రికెట్ కానీ కబడ్డీ కానీ లేడీస్కి సంబంధించిన ప్రోగ్రామ్ కూడా పెద్ద ఎత్తున చేయబోతున్నాం. ఇది ఒక ఎందుకంటే గుర్తింపు విజయభాస్కర్ గారు మొదటి గ్రామ సంబంధం అంటే ఆయన పేరు మర్చిపోకుండా ప్రజలు కోరుకుంటారు. కాబట్టి అటువంటి కార్యక్రమం చేస్తాం. తర్వాత ప్రైజ్ కూడా పెంచుతాం ఎక్కువ. రన్నర్స్ విన్నర్స్ కూడా అంటే అంటే ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ స్పోర్ట్స్లో ఫస్ట్ ప్రైజ్ ఇంత సెకండ్ పెంచుతాం. పెంచి అంటే అట్లా ఎందుకంటే గ్రామాలలో వాళ్ళ విద్యని వాళ్ళ స్పోర్ట్స్ పైకి రావడానికి చాలా ఉంటుంది. ఒకసారి పేరు తెచ్చుకుంటే డెఫినెట్గా ఇంట్రెస్ట్ పెరిగే అవకాశం ఉంది. యాక్చువల్గా టౌన్ టౌన్ కంటే పట్టణంలో స్కిల్ ఎక్కువ ఉంది, స్కిల్ ఎక్కువ ఉంది. ఆ స్కిల్ వాడుకోవడానికి ప్లేసెస్ లేవు. మనకి పంపిస్తే తప్పకుండా గ్రామ ప్రాంతంలో మంచి మంచి స్పోర్ట్స్ మ్యాన్స్ కానీ అథ్లెటిక్స్ వస్తారు. తర్వాత ఎస్ఆర్ఐటి కానీ ఇవన్నీ కూడా అవకాశం ఇస్తే అవకాశం ఇస్తే తప్పకుండా వస్తారు. కాబట్టి నెక్స్ట్ టైం తప్పకుండా పెద్ద ఎత్తున చేస్తాం. అందరూ అని అంటే కర్నూలు నంద్యాల పార్లమెంట్ వరకు చేస్తాం. ఇంకేమైనా ఈవెంట్ పెడతాం. మరి వాళ్ళ ప్రజల కోరిక పెడితే తప్పకుండా అవన్నీ కార్యక్రమం చేస్తాం.
ఐదు వేల రూపాయలు ప్రైజ్ మనీతో పాటు అడిషనల్ గా ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్ సీల్స్ కూడా బహుమతి. ఆడియన్స్ అందరూ హ్యాపీ కూర్చొని చూడండి, అందరు కనిపిస్తుంది. బిగ్ క్లాప్స్ ఒకసారి కబడ్డీ టీమ్. మరి ప్రైజ్ మనీతో పాటు అడిషనల్ గా మెడల్స్ ఇవ్వండి. Congrats congrats runners team kabaddi girls. Congrats Mallapalle Z P H school girls first place. Yes right Vijay Kumar
Continue sir, continue.
బాబు మెడల్ చేసుకోండి అందరూ.
కింద కూర్చో బాబు.